హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. జనవరి రెండో తారీఖు నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు రీస్టార్ట్ కాబోతూ ఉన్నాయి. మొన్న జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయినాయి. తర్వాత ఆ రోజు వాయిదా పడి జనవరి రెండో తారీఖు నుంచి మళ్ళీ సమావేశాలు పెడతా ఉన్నారు కాబట్టి రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు రీస్టార్ట్ కాబోతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ వస్తున్నారా లేదా, ఇదొక చర్చ. మామూలుగా అయితే కేసీఆర్ రావటం ఆయన బాధ్యత, కానీ అసెంబ్లీ సమావేశాలకు ఆయన హాజరు కావటం లేదు. కానీ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ వస్తున్నారని గతంలో బీఆర్ఎస్ నాయకులు చెప్పారు. మొన్న ఇరవై తొమ్మిదో తారీఖు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం రోజున ఆయన వచ్చారు కూడా. కానీ వచ్చారు కానీ ఎక్కువసేపు లేరు, కేవలం ఏడు నిమిషాలు మాత్రమే అసెంబ్లీ లోపల ఉన్నారు. ఆయన వచ్చారు. ఆయన వచ్చిన విషయాన్ని తెలుసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రులతో కలిసి కేసీఆర్ గారి చైరు దగ్గరికి వెళ్ళి ఆయన్ని పలకరించి ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీసి మళ్ళా వెళ్ళి రేవంత్ రెడ్డి గారు తన చైర్లో కూర్చొని నిమిషాల వ్యవధిలోనే కేసీఆర్ అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయారు. కనీసం సంతాప తీర్మానాలు ప్రవేశపెట్టిన దాకా కూడా లేరు. సరే, వెళ్ళినా సరే అసెంబ్లీ దగ్గరే ఉన్నారు, వాళ్ళ పార్టీ ఛాంబర్లో కూర్చున్నారు, వాళ్ళ నాయకులతో ఎమ్మెల్యేలతో మాట్లాడారు అని బీఆర్ఎస్ నాయకులు చెప్తూ ఉంటారు. కానీ అసెంబ్లీ లోపలైతే లేరు. సరే, ఆ రోజు పెద్దగా చర్చలు జరిగింది లేదు, వెంటనే అసెంబ్లీ కూడా వాయిదా పడింది కాబట్టి సరే ఆ రోజు లోపల ఉన్నా లేకపోయినా పెద్ద మాట్లాడుకోవాల్సింది ఏం లేదు. కానీ జనవరి రెండో తారీఖు నుంచి మాత్రం అసెంబ్లీలో ప్రజల సమస్యల మీద, ప్రధానంగా కేసీఆర్ లేవనెత్తిన అంశాల మీద, కృష్ణా జలాల నీటి పంపకాల విషయంలో తెలంగాణకి అన్యాయం జరుగుతుంది, ఆ అన్యాయానికి కారకులు ఎవరు, గత ప్రభుత్వమా ఇప్పటి ప్రభుత్వమా అనే దాని మీద కూడా చర్చ పెడుతున్నారు. కాబట్టి ఈ చర్చ కేసీఆర్ లేవనెత్తిందే కాబట్టి మొన్న ప్రెస్ మీటు కొన్ని రెండు వారాల క్రితం ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ మాట్లాడిందే కాబట్టి కేసీఆర్ లేవనెత్తిన ఎజెండానే అసెంబ్లీలో చర్చగా పెడుతున్నారు కాబట్టి ఈ చర్చలో కేసీఆర్ పాల్గొవాల్సిన అవసరం ఉంది అనేటువంటిది వినపడుతున్న చర్చ. నిజంగా కేసీఆర్ అసెంబ్లీకి వస్తే అసెంబ్లీ చర్చ స్టాండర్డ్ కూడా పెరిగిద్దండి. కేటీఆర్, హరీష్ రావు నీటి పంపకాల మీద మాట్లాడటం వేరు, ఏకంగా కేసీఆర్ మాట్లాడటం వేరు. కేసీఆర్కి తెలంగాణ నీటి వనరుల మీద, కృష్ణా జలాల మీద పూర్తి అవగాహన ఉంటుంది. ఆయన తొమ్మిదిన్నరేళ్ళ ముఖ్యమంత్రి, ఓ పార్టీకి అధినేత, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆయనకు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ వనరులు వీటన్నిటి మీద సమగ్రమైన అవగాహన ఉంది. అవగాహన ఉంది కాబట్టి తెలంగాణ ఉద్యమాన్ని, మలిదశ ఉద్యమాన్ని ఆయన నిర్మించగలిగాడు, ముందుకు తీసుకెళ్ళగలిగాడు. తెలంగాణ సాధనలో కేసీఆర్ గారి పాత్రను మనం ఒప్పుకొని తీరాలి. కాబట్టి ఆయనకి అవగాహన ఉంది కాబట్టి ఆయన మాట్లాడితే వచ్చేటువంటి సబ్జెక్ట్ వేరు. ఆయన సబ్జెక్టుకి సమాధానం చెప్పడానికి ప్రభుత్వం కూడా చాలా ఎక్సర్సైజ్ చేయాల్సి వచ్చింది. ఆల్రెడీ మనం వార్తలు కూడా చూస్తున్నాం, కేసీఆర్ గారు వస్తారట, కేసీఆర్ గారు మాట్లాడతారట, మనం జాగ్రత్తగా ఉండాలి, ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా స్టడీ చేసి సమాధానం చెప్పాలి, లేకపోతే కేసీఆర్ గారు మనం దొరికిపోతామని ప్రభుత్వం కూడా జాగ్రత్త పడి సబ్జెక్ట్ ఎత్తుక్కుంటా ఉంది. కాబట్టి కేసీఆర్ మాట్లాడితే ఎంతో కొంత సబ్జెక్ట్ ఎక్కువ వస్తుంది. కేటీఆర్, హరీష్ రావు, రేవంత్ రెడ్డి వీళ్ళ మధ్య మాటల యుద్ధం మాత్రమే కొనసాగింది. సబ్జెక్ట్ కంటే కూడా వ్యక్తిగత విమర్శలు ఎక్కువ వస్తాయి. అదే కేసీఆర్ మాట్లాడితే సబ్జెక్ట్ ఎక్కువ వస్తుంది. కాబట్టి కేసీఆర్ మాట్లాడటం వల్ల ప్రజా సమస్యలు కూడా హైలైట్ అవుతాయి, తెలంగాణ సమస్యలు కూడా హైలైట్ అవుతాయి. కాబట్టి కేసీఆర్ రావటం అనేటువంటిది అవసరం. అందులోనూ ఆయన అపోజిషన్ లీడర్గా ఉన్నారు. ఆయన అపోజిషన్ లీడర్గా లేకపోతే అసెంబ్లీకి వచ్చినా రాకపోయినా వేరే, కానీ ఆయన అసెంబ్లీకి రావాల్సిందే. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రజా సమస్యల్ని ఆయన ప్రస్తావించాల్సిందే. కాకపోతే ఏంటంటే జాగ్రత్తగా గమనిస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే కేసీఆర్కి రేవంత్ రెడ్డితో కలిసి చర్చా కార్యక్రమాల్లో పాల్గొనడం ఇష్టం లేదు. అసలు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించడానికి కూడా కేసీఆర్కి ఇష్టం లేదు. మొన్న ప్రెస్ మీట్లో కూడా ఎక్కడా రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావించలేదు. ఒకసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరు ప్రస్తావించారు, ఇంకోసారి మల్లు భట్టి విక్రమార్క గారి పేరు ప్రస్తావించారనుకుంటా. కానీ రేవంత్ రెడ్డి గారి పేరు ఎక్కడా ప్రస్తావించలేదు. గతంలో కూడా ఆయన వరంగల్లో సభ పెట్టినప్పుడు కూడా పార్టీ సభ, బీఆర్ఎస్ ప్లీనరీ, ఆ సభలో కూడా రేవంత్ రెడ్డి గారి పేరు అసలు కనీసం ప్రస్తావించలేదు. కేసీఆర్కి ఏంటంటే నేను పెద్ద నాయకుడిని, రేవంత్ రెడ్డి నాకంటే చిన్న నాయకుడు, ఆయన ఇలా ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు, దాన్ని గుర్తించడానికి కేసీఆర్కి మనసు ఒప్పట్లేదు. కానీ మనసు ఒప్పినా ఒప్పకపోయినా కేసీఆర్ తెలంగాణ ప్రతిపక్ష నాయకుడు, రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి. ఇది ప్రజలిచ్చినటువంటి తీర్పు. గతంలో కేసీఆర్కి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టింది ప్రజలే, ఇప్పుడు రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టింది ప్రజలే. ప్రజల తీర్పుని ఇష్టమున్నా లేకపోయినా గౌరవించాల్సిందే. ప్రజలే ఎవరిని పెద్ద నాయకుని చేసిందైనా, ఎవరిని చిన్న నాయకులు చేసిందైనా. ఇప్పుడు కేసీఆర్ మళ్ళా రేపు ప్రజల్ని మెప్పించుకోగలిగితే, ఒకవేళ రేవంత్ రెడ్డి ప్రజల్ని మెప్పించుకోలేకపోతే మళ్ళీ రేపు కేసీఆర్కి అధికారం ఇస్తారు, బీఆర్ఎస్కి అధికారం ఇస్తారు. అంతే తప్ప ప్రజలిచ్చిన తీర్పు నేను గుర్తించను, గౌరవించను, ప్రజలిచ్చిన పదవిని కుర్చీని నేను గౌరవించను, గుర్తించను అంటే కుదరదు. రియాలిటీలోకి కేసీఆర్ రావాల్సిందే. ఒకప్పుడు రేవంత్ రెడ్డి ఎలా ఎమ్మెల్యే, ఎలా ఎంపీ, కేసీఆర్ ఎలా ముఖ్యమంత్రి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడు. అన్నీ ప్రజలిచ్చిన పదవులే, తమ ఓటుతో ఇచ్చిన పదవులే. కాబట్టి కేసీఆర్ రియాలిటీని గమనించి ఇక అవన్నీ ఇక నాకు ఇష్టం లేదు, నాకు నచ్చలేదు, అవన్నీ పక్కన పెట్టేసేయాలి. ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలి, బలంగా మాట్లాడాలి, బలమైన గొంతుతో మాట్లాడాలి. ఈనాడంటే కొద్దిగా అనారోగ్య సమస్యలు ఉన్నాయని కొన్ని మనం కూడా భావించాం, కానీ ఇప్పుడు యాక్టివ్గానే కనపడుతున్నారు కాబట్టి ఆయన అసెంబ్లీకి రావాల్సిందే.
ఒకవేళ అసెంబ్లీకి రావటం ఇష్టం లేదు, రేవంత్ రెడ్డి గారిని గుర్తించడం ఇష్టం లేదు, ఓకే, ఆయన తెలంగాణ ప్రతిపక్ష పదవి నుంచి తప్పుకొని ఇంకెవరికైనా పార్టీలో అప్పచెప్పి, అవసరమైతే ఎమ్మెల్యే పదవి నుంచి కూడా తప్పుకొని ఆయన పార్టీ పెద్దగా ఉండి పార్టీని వీళ్ళందరినీ గైడ్ చేస్తూ ఆయన ఫామ్ హౌస్లో కూర్చున్నా ఇంట్లో కూర్చున్నా ఎవరు అడగరు. కానీ ఆ పదవిలో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలని ఎవరైనా అడుగుతారు. తెలంగాణ ప్రజలు సహజంగా అడుగుతారు. బీఆర్ఎస్ క్యాడరు శ్రేణులు కూడా కోరుకుంటున్నారు కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, మాట్లాడాలి, కేసీఆర్ మాట్లాడితే వేరని. నిజంగా కేసీఆర్ అసెంబ్లీకి రావాలని ఎక్కువగా కోరుకునేది ఎక్కువ రేవంత్ రెడ్డి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి సమస్య ఏంటంటే నన్ను గుర్తించాలి, నేను ఇప్పుడు ముఖ్యమంత్రిని, ఆయన ప్రతిపక్ష నాయకుడు, ఆయనతో కలిసి నేను చర్చా కార్యక్రమంలో పాల్గొనాలని రేవంత్ రెడ్డి గారి కోరిక. అందుకే పదే పదే కేసీఆర్ రావాలి, కేసీఆర్ రావాలి అని ఆయన కోరుకుంటూ ఉంటారు. సరే, కేసీఆర్ మాట్లాడినప్పుడు ఒక విషయంలో నెగ్గొచ్చు, ఒక విషయంలో తగ్గొచ్చు, ఒక విషయంలో కేసీఆర్ పై చేయి కావచ్చు, మరొక విషయంలో రేవంత్ రెడ్డి పై చేయి కావచ్చు, ఓవరాల్గా అసలు కేసీఆర్దే పై చేయి కావచ్చు. అయినా సరే కేసీఆర్తో కలిసి నేను చర్చలో పాల్గొన్నాను అనేది చెప్పుకోవాలనేది, అంటే అలా చూపించుకోవాలనేది రేవంత్ రెడ్డి గారి తాపత్రయం. ఇక్కడ ఎవరి సమస్య వాళ్ళకుంది, నేను గుర్తించానని కేసీఆర్, నన్ను గుర్తించాల్సిందే, నేను కేసీఆర్తో గారి చర్చలో పాల్గొనాల్సిందే అని రేవంత్ రెడ్డి గారు. సరే, ఇక్కడ ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా ప్రజాభిప్రాయం ఇక్కడ ముఖ్యం. కానీ ఏదేమైనా రేపు కృష్ణా జలాల మీద జరుగుతున్నటువంటి చర్చ చాలా ఇంపార్టెంట్ సమస్య. అసలు తెలంగాణ ఉద్యమం పుట్టిందే నీరు, నిధులు, నియామకాలు. నీరు అనేది ఒక పెద్ద సబ్జెక్ట్. ఈ సబ్జెక్ట్ మీదే ఉద్యమం పుట్టింది కాబట్టి ఈ సబ్జెక్ట్ మీద చర్చ జరగాల్సిందే. తెలంగాణ నీటి పంపకాలు ఏంటి, కృష్ణా జలాల పంపకాలు ఏంటి, గోదావరి జలాల పంపకాలు ఏంటి, ఈ పంపకాల విషయంలో జరిగిన అన్యాయం ఏంటి, అన్యాయానికి కారకులు ఎవరు, ఈ అన్యాయం మీద కేసీఆర్ చేసింది ఏంటి, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తుంది ఏంటి, అసలు పో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని కేసీఆర్ ఎందుకు కంప్లీట్ చేయలేదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ ప్రాజెక్టు విషయంలో ఎలా వ్యవహరిస్తుంది, ఈ అన్ని విషయాల మీద చర్చ జరగాలి, ప్రజలు తేల్చుకుంటారు. బయట సభలు పెట్టడం వన్ సైడ్. ఇప్పుడు బయట కేసీఆర్ సభ పెట్టాడు అనుకోండి, అది వన్ సైడ్గా ఉంటుంది. కేసీఆర్ చెప్పదలుచుకుని చెప్తాడు, తర్వాత వీళ్ళు ఎక్కడో ప్రెస్ మీట్ పెడతారు, వీళ్ళది వన్ సైడే, వీళ్ళ ప్రెస్ మీట్ వీళ్ళు పెట్టుకుంటారు, ఆయన మాట ఆయన మాట్లాడుకుంటారు, వీళ్ళ మాట వీళ్ళు మాట్లాడుకుంటారు. అలా కాదు కదా, ఒక చర్చ ఉండాలి. ఒకే చోట వాళ్ళు వీళ్ళు కలిసి కూర్చొని మాట్లాడుకుంటే ప్రజలకి ఏ విషయం నిజం అనేది తెలిసిద్ది. అది అసెంబ్లీ వేదిక అయితే ఇంకా బాగుంటుంది కదా, అసెంబ్లీయే వేదిక కావాలి నిజానికి. సో రేపు కేసీఆర్ వస్తారా రారా, మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వస్తే బాగుంటుందా, లేదు కేసీఆర్ రావాల్సిన అవసరం లేదని మీరు భావిస్తున్నారా, మీ అభిప్రాయం కావాలి. Thank you.